నేను కుమారస్వామి, అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్, గంగాధర మండలం. సో మనకి ఇక్కడ మహిళా సంఘాలకు సంబంధించి ప్రస్తుతం మండలంలో 1174 స్వశక్తి సంఘాలు ఉన్నాయి. సో దీనిలో మనకి మేము చేపట్టిన కార్యక్రమాలల్లో 4 రకాల కొత్త సంఘాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకటి మళ్ళా సంఘాలల్లో లేని కొత్త మహిళా సంఘాలను, అదేవిధంగా వృద్ధుల సంఘాలను, వికలాంగుల సంఘాలను, కిషోర బాలికల సంఘాలను ఈ గంగాధర మండలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్నే స్వశక్తి సంఘ మహిళలకు సంబంధించి ఐకేపీ నుండి బ్యాంకు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను మేము ఈ సంవత్సరం పెట్టుకున్న టార్గెట్ 67 కోట్ల రూపాయలు ఇక్కడ బ్యాంక్ లింకేజీ ద్వారా రుణాలు ఇప్పించాలని చెప్పేసి మనకు టార్గెట్ సెర్ప్ నుంచి నిర్ణయించడం జరిగింది. డిఆర్డిఓ సార్ గారి ఆదేశానుసారం ఇప్పటి వరకు మేము బ్యాంక్ లింకేజీ చేసింది 269 గ్రూపులకు 28 కోట్ల రూపాయల బ్యాంకు రుణాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఎంటర్ప్రైజెస్లో భాగంగా 751 ఎంటర్ప్రైజెస్ ఈ బ్యాంక్ లింకేజీ రుణాల ద్వారా గ్రౌండింగ్ చేయాలని చెప్పేసి ఈ సంవత్సరం టార్గెట్ మాకు రావడం జరిగింది. ఇప్పటివరకు 250 మాత్రమే గ్రౌండింగ్ చేయడం జరిగింది. మిగిలినవి కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఇక్కడ మన గంగాధర మండలంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అని చెప్పేసి ఏర్పాటు చేయించడం జరిగింది. దాని ద్వారా ఒక 5 మహిళలు ఉపాధి పొందుతున్నారు. అట్నే వేరే ఇతర గ్రామాలలో కూడా స్వశక్తి సంఘ మహిళల ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి గాను స్వశక్తి సంఘాల పైన పనిచేస్తున్న గ్రామ సంఘాలు, వివోఏలు, తర్వాత బుక్ కీపర్లు, సెర్పు సిబ్బంది అందరూ కృషి చేస్తున్నారు. సో అదేవిధంగా మనకి ఇప్పటి వరకు కొత్త సంఘాలు ఒక 50 స్వశక్తి సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. అట్నే గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం కిషోర బాలికల సంఘాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కిషోర బాలికల సంఘాలు, వృద్ధుల సంఘాలు, వికలాంగుల సంఘాలను వినియోగించుకోవాలని, సంఘాల్లో లేని వారందరూ సంఘాలకు రావాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారి నిర్ణయం చేశారు. కావున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా సెర్పు సిబ్బంది కృషి చేస్తున్నారు. అట్నే నిరక్షరాస్యులను కూడా ఉల్లాస్లో నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మన గంగాధర మండలంలో 5200 మందిని ఉల్లాస్లో నమోదు చేయడం జరిగింది. వీరికి కూడా త్వరలో వాలంటరీ టీచర్ ద్వారా అక్షరాస్యత శాతం పెంపొందించుటకు మేము మా తరఫున ప్రగతి మండల సమాఖ్య తరఫున కృషి చేస్తున్నాం.